శ్రీ శ్రీ దుర్గా మల్లేశ్వరి దేవస్థానం నర్సీపట్నం. ఈ రోజుకి 9 రోజులు పూర్తయి 10వ రోజు దేవీ నవరాత్రులు జరుగుతున్నాయి. 9 అవతారాలు అయ్యి ఈ రోజు 10వ అవతారము. 10వ అవతారం మహిషాసుర మర్దిని అవతారం. ఈ రోజు వరకు సుమారు 5,000 పూజలు జరగడం జరిగింది, కుంకుమ పూజలు. అలాగే 300 రూపాయల టికెట్లు 650 మంది చేయడం జరిగింది. యావరేజ్ చూసుకుంటే దగ్గర దగ్గర 11,000 మంది పూజలు చేయడం జరిగింది. అలాగే మూలా నక్షత్రం రోజున సరస్వతి పూజ పిల్లలు 800 వరకు పిల్లల పూజలు చేయడం జరిగింది. ఈ రోజు వరకు 9 రోజుల వరకు అన్న సంతర్పణ 20,000కు మంది పైగా అన్న సంతర్పణ చేయడం జరిగింది. రేపు అనగా విజయదశమి బాల రాజరాజేశ్వరి అవతారము. రేపు ఈ మార్నింగ్ కుంకుమ పూజలు, సాయంత్రం 5 గంటలకి 6 గంటలకి జమీ పూజ, 7 గంటలకి బాణాసంచ ఆర్టీసీ కాంప్లెక్స్ ఆవరణలో బాణాసంచ, 8 గంటలకు బాలు రైడర్స్ వారి డ్యాన్స్ బేబీ డ్యాన్స్ ప్రోగ్రాం జరుగును. ఆ ప్రోగ్రాంలో conductor Jhansi, Potti Ramesh, D team నుంచి ఇద్దరు డ్యాన్సర్లు వస్తారు. ఆ ప్రోగ్రాం కూడా రంగరంగ వైభవంగా జరుగును. అందువల్ల భక్త మహాశయులందరూ కూడా ఈ రేపు కార్యక్రమాలని వీక్షించి మా దుర్గాదేవి యొక్క కటాక్షాన్ని పొందుతారని కోరుతున్నాను. అలాగే శనివారము మార్నింగ్ 7:30కి చండీ హోమము, హోమం అయిన తర్వాత మరియు అన్న సంతర్పణ కాంప్లెక్స్ నందు సాయంత్రం 5:30 గంటల నుండి ఊరేగింపు జరుగును. ఊరేగింపులో కోలాటము మరియు గరగలు, బాణాసంచ మరియు అఘోరాలు, తర్వాత గరగలు ఇవన్నీ కూడా జరుగును, ఊరేగింపు జరుగును. రేపు సాయంత్రం స్పీకర్ గారు కానీ వారి ఫ్యామిలీ నుంచి కానీ ఎవరైనా వచ్చి హాజరవుతారు. అలాగే ఊరేగింపు రోజు కూడా స్పీకర్ గారు విజయ్ గారు, రాజేష్ గారు కూడా వచ్చి హాజరవుతారని మేము అనుకుంటున్నాము. ఆ ప్రోగ్రామ్ ఈ సంవత్సరం ఈ ప్రోగ్రాములు ఇంత దిగ్విజయంగా జరగడానికి కారకులు స్పీకర్ AYYANNAPATHRUDU గారు, వారి ఫ్యామిలీ నుంచి రాజేష్ గారు కానీ, విజయ్ గారు కానీ, పద్మావతి కానీ వారు ఇచ్చిన గైడెన్స్ ప్రకారం మేము నడుచుకుంటాం వల్ల ఈ సంవత్సరం ఈ ప్రోగ్రాం ఇంత దిగ్విజయంగా సక్సెస్ గా జరగడానికి వారి ఫ్యామిలీ కారణం. అందుకని మా కమిటీ తరపున వారి ఫ్యామిలీకి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you for watching video. Subscribe V News.